హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మంచి ఐటమ్ తోటి అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదే బగారా రైస్ విత్ చికెన్ కర్రీ. అందులో ఈరోజు ఒక ప్రోడక్ట్ అయితే మీకు చెప్దాము, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియోని అయితే షూట్ చేశానండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా? వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇదిగోనండి, ఇదే ఈ ప్రోడక్ట్ అనమాట. ఇందులోకి బగారా దినుసులు యాడ్ చేసేసుకోవాలండి. అలా ఇది ఓన్లీ కేజీ రైస్కి అయితే సరిపోతుంది అనమాట. 2 కేజీల రైస్కి అయితే మీరు ఏం చేయాలి అని అంటే కనుక కొంచెం క్రష్ చేసినట్టు మిక్సీలో యాడ్ చేసి చెక్క ముక్కగా మీరు యాడ్ చేసుకోవాలి. ఓకేనా? నేను మరలా మీకు దాని గురించి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
బాండీ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసి బగారా రైస్కి సంబంధించిన హోల్ గరం మసాలా ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకోవాలండి. టమాటా, ఆనియన్, గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసేసుకోవాలి. మనకి స్పైసీగా అనిపించదండి, చాలా బాగుంటుంది.
మగ్గిపోవాలి. ఫ్రెష్గా దంచుకున్నటువంటి జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకుంటేనే మనకి బగారా రైస్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. మా మమ్మీ అయితే చికెన్ కర్రీ సూపర్గా చేస్తుందండి. మేమైతే ఆల్రెడీ రైస్ని అయితే ఒక గంట ముందే నానబెట్టేసి పెట్టామన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, ఆయిల్ అనేది మనకి ఇలా సపరేట్ అయిపోవాలండి. నేను
సో చికెన్ అయితే నీట్గా వాష్ చేసేస్తాం గాయ్స్. మా చెల్లి అయితే అక్కడ బగారా రైస్ చేస్తుంది.
ముందుగా ఆల్రెడీ 4 గ్లాసులు రైస్ అయితే నానబెట్టేసామండి. ఒక గ్లాసుకి 2 గ్లాసులు చొప్పున 8 గ్లాసులు అయితే నీళ్లు పక్కన పెట్టేసుకున్నాము. ఇక్కడ కొలతతోటి చేస్తేనే బగారా రైస్ అనేది చాలా బాగుంటుంది, లేకపోతే అన్నం ముద్ద అయిపోతుందని గుర్తుపెట్టుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా మనం యాడ్ చేసేసుకోవాలండి. ఇందులో దినుసులు వేసాం కదా, ఇవైతే ఇలా పెట్టేసుకుని ఏం చేయాలి చెప్పు?
బిర్యానీ ఘాటు లేకుండా ఉంటుంది. కొన్ని దినుసులే దీంట్లో వేసుకోవాలి. ఘాటు వచ్చింది.
ఇప్పుడైతే మీరు కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది.
ముందుగా నానబెట్టుకున్నటువంటి 4 గ్లాసుల రైస్ అయితే ఇలా వాటర్ మరిగేటప్పుడు అయితే యాడ్ చేసేసుకోవాలండి మనం.
ఉప్పు మాత్రం సరిపోని ఉండాలి. ఉప్పు సరిపోని లేకపోతే అసలు బాగోదు. కలర్ఫుల్గా ఉందా?
ఎక్కడి వరకు వచ్చిందో చూసేద్దామండి.
ఉన్నారండి మా నాన్న, మా అక్క, మా మామ. మా అమ్మ అయితే పని మీదే ఉందండి చెప్పాలంటే. ఎవరికి చేసినా చేయకపోయినా మా అమ్మకి తప్పిద్దా అండి. ఇక్కడ చూసారండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే రైస్ అనేది మంచిగా అయిపోతుంది. ఇంకా మా అమ్మ కర్రీ అయితే ఎక్కడ వరకు వచ్చిందా అని వెళ్తే కారం వేసేసిందండి. గుమగుమలాడిపోతుంది అసలుకి. చికెన్ కర్రీ, ఫిష్ కర్రీ అయినా కానీ మా అమ్మ బాగా చేస్తుంది అనమాట. చేసుకోవాలండి. ఇట్లా తడి తడిగా ఉంటే ఉడకనట్టు ఒక 5 మినిట్స్ ఉంచుదాము. అది ఎప్పుడు తీస్తా పక్కంది?
తీసేస్తా ఇప్పుడు.
చూపి.
తీస్తా ఇప్పుడు.
ఎలా అమ్మ మిరపతేగ. అమ్మ మూత అమ్మ పట్టుంది చూసి గెరిడతానమ్మా ఇట్ట పై పైన ఇట్లా.
ఉడికిందా? తీసేద్దామా?
అంతే అండి. చూసారా, చాలా సింపుల్గా మంచి ఫ్లేవర్ తోటి బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేసేసామో. కావాలి అంటే కనుక ఆ ప్రోడక్ట్ లింక్ అడిగితే నేను కామెంట్ చేస్తాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye. Coming soon మంచి మంచి వీడియోస్ వస్తాయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి అండి. Thank you. Bye friends.